Shri M L C అయిన నాటికి ఒక కార్యక్రమం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము స్వదేశీ వస్తువులనే వాడి ఆర్థికంగా భారతదేశాన్ని మన ప్రపంచ స్థాయిలో అన్ని రంగాల్లో విజయం సాధించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి వ్యక్తికి కూడా మన యొక్క దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తుల్ని మనం ప్రోత్సహించి తద్వారా మన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి బీజేపీ కార్యకర్త కూడా మండల స్థాయిలో ప్రతి ఇంటికి మన ఉత్పత్తుల్ని కొనేలాగా ప్రోత్సహించి ప్రతి చోట ప్రతి షాపులో కూడా మన మన దేశంలో తయారైనటువంటి వస్తువుల్ని పెడుతూ వాటినే వాటి ఉత్పత్తుల్ని అమ్మకాలను పెంచేలాగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి ఈ యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
అయితే భారతదేశం స్వదేశీ యాప్ను తయారు చేసింది. దీంతో మనం ఇకపై గూగుల్ పై ఆధారపడవలసిన అవసరం లేదు. స్వదేశీ నావిగేషన్ యాప్ ద్వారా సులభంగా మీరు కావలసిన చిరునామాను పొందవచ్చు. ఇది ప పదమూడు అద్భుతమైన ఫీచర్లు కూడా కలిగి ఉంది. ప్రధానంగా ఇలా స్వదేశీ యాప్ను రూపొందించడం వలన మన భారతీయ గోప్యత, భద్రతపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంది. అంతేకాదు, భారతీయుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని దీన్ని తయారు చేశారు. ఈ యాప్ దేశంలో రోడ్డు మార్గాలను పూర్తిగా అవగాహన పెంచడం మాత్రమే కాకుండా నావిగేషన్ ప్రత్యేక డ్రైవింగ్ లక్షణాలతో కూడి సులభతరం చేస్తుందని కేంద్ర మంత్రి ఐస్ వైష్ణవి ప్రకటించారు. కేవలం నావిగేషన్ మాత్రమే కాదు, junction view live traffic signal టైమర్లు, భద్రతా హెచ్చరికలు, ప్రాంతీయ భాషా లక్షణాలతో రూపొందించారు. ఇందులో ప్రధానంగా త్రీ డి జంక్షన్ వ్యూ కనిపిస్తుంది. ప్రత్యేకంగా భారతీయ రోడ్లు సంక్లిష్టమైన కూడళ్ల కోసం దీన్ని రూపొందించారు. అంటే మన రోడ్లు అంత విశాలంగా ఉండవు, అమెరికా లాంటి విశాలంగా ఉండవు మన రోడ్లు, సంక్లిష్టంగా ఉంటాయి. దానికి అనుగుణంగా రూపొందించారు. ఓవర్ బ్రిడ్జ్లు, లైన్స్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ ఫీచర్ మీకు ఎంతగానో ఉపయోగంగా ఉంటుంది. త్రీ డి ఫోటో రియలిస్టిక్గా చూపిస్తుంది. మ్యాప్లు, యాప్ ద్వారా షాపింగ్ మాల్స్, ఆఫీస్ కాంప్లెక్స్లు, ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. మీరు సులభంగా మీ కాంప్లెక్స్ వద్దకు చేరుకుని ఏ అంతస్తులో అయినా నావిగేట్ చేసుకునే సౌలభ్యం కల్పిస్తుంది. దీంతో పాటు లైవ్ ట్రాఫిక్ సిగ్నల్ టైమర్ కూడా అందుబాటులో ఉంది. మీరు సిగ్నల్ను సమీపించేటప్పుడు గ్రీన్ సిగ్నల్ కనిపించడానికి ఎన్ని సెకండ్లు పడుతుందో కూడా తెలియజేస్తుంది. అంటే అంత ఖచ్చితత్వంతో మనం దీన్ని తయారు చేస్తున్నాం. ఈవేళ భారతదేశం ఏమైనా చేయగలదు. త్వరలో కొద్ది కాలంలో చైనా.
భారత్ మాతా కీ.
సార్ కొంచెం వెనక్కి ఉండండి సార్. సార్ అలా కొంచెం వెనక్కి. ఆ, అందరూ వస్తారు.
ఓకేనా?
ఓకే.
జై జై మాతా భారత్ మాతా. మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ జై. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జిందాబాద్ జిందాబాద్
బీజేపీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
బీజేపీ జిందాబాద్.
అందరు లేచి.
ఒకటి హలో తలకాయ. ఒకటి.